అమ్మవారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు వసతులు, సౌకర్యాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సూచించారు. జొన్నవాడ శ్రీ కామాక్షి తాయి ఆలయ నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. నూతన పాలక మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. వారి వెంట కూటమి నేతలు కర్నాటి ఆంజనేయరెడ్డి, కోడూరు కమలాకర్రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, గుత్తా శ్రీనివాసులు, నాపా వెంకటేశ్వర్లు నాయుడు, పలువురు నాయకులు ఉన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి తల్లి స్వామి దేవస్థానం కర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యములు పాటించక దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధికే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థలను విధులను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదనని ఇందుమూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ చూడగలిగాను. ఈరోజు మన గుడికి చైర్మన్ గా అశోకన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ బిల్డింగ్ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిని మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తీసుకురండి. ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనం ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది చైర్మన్ కానీ కాబోయే సభ్యులు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షి అమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.